మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
Hi Tarun.
Discipline ఉండాలి. ఎందరో ఆంటీలు నాకు లైనేసి ఉంటారు. రకరకాలుగా ఉంటది.
ఎలాగా?
నా దగ్గర ఉన్న 50కి ఏమొత్తదా అని ఆలోచిస్తున్నాను. ఏమిత్తావు? నీ రేటు 50 కదా.
Hi viewers, welcome to iDream. బేసిక్గా మనం చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూస్తూ ఉంటాము. చాలామంది యాక్టర్స్ అవ్వాలనే కోరికతో ఇన్ఫ్లుయెన్సర్స్ అవుతూ కూడా ఉంటారు. ఇన్స్టాలో కానీ youtube లో కానీ ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కోవిడ్ టైం నుండి మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ యొక్క టాలెంట్స్ని మన ఇన్స్టాగ్రామ్లో చూస్తాం. అలా రీసెంట్ టైంలో మన వైజాగ్ అబ్బాయి అయ్యుండి తరుణ్ ఆటగాడు ఆటగాడు అంటూ రకరకాల కైండ్ ఆఫ్ డిఫరెంట్ గెటప్స్తో మనందరికీ కూడా కనిపిస్తూనే ఉంటున్నాడు అనమాట. అసలు ఈ ఆటగాడు ఏంటి, అసలు ఈ గెటప్స్ ఏంటి, అసలు తన వెనకాతలు ఉన్నటువంటి థాట్ ఏంటి అనేది ఈరోజు తరుణ్తో మాట్లాడి చాలా వరకు విషయాలు అయితే తెలుసుకుందాం. హాయ్ తరుణ్.
ప్రజెంట్ క్యారెక్టర్‌లో ఉన్నాను కాబట్టి నా పేరు జాకీ మార్తాండా.
చాకీ మాథాండానా? సో అయితే తరుణ్ కాదా?
లేదక్క. లేదు లేదు. మామూలుగానే మాట్లాడుకుందాం.
<laughs> ఏంటి ఆటగాడు చెప్పు, ఏంటి సంగతులు,
హ్మ్. ఆటగాడంటే మరి తెలిసిందే కదా! సడెన్‌గా అలా జరిగిపోయింది అన్నీ అనుకోకుండా.
ఏం జరిగిపోయారా సడన్గా?
అంటే రీసెంట్‌గా మీరు చూసుకున్నట్టయితే యమదొంగ వీడియో ఏదైతే ఉందో బాగా వైరల్ అయ్యింది. మీమ్స్‌లో నన్ను ఫుల్‌గా ఏసేసుకున్నారు. యాక్చువల్లీ ఆ గెటప్ వేయడానికి కారణం ఏంటంటే రీ రిలీజ్‌ల్లోని మీరు చూసినట్టయితే అయితే హీరో గెటప్‌లేస్తున్నారు. లేదా హీరోయిన్ గెటప్ లేదా డాన్స్‌లు రీక్రియేట్ చేస్తున్నారు. మిగతా ఆర్టిస్టులు పట్టించుకోవట్లేదు. నేను అక్కడ కాన్సంట్రేట్ పెట్టాను. ఆర్టిస్టులకు కూడా గుర్తింపు ఉండాలా లేదా? అందుకు అలా స్టార్ట్ చేశానన్నమాట గెటప్స్ వేయడం. నాకు గెటప్స్ వేయడం అంటే చాలా ఇష్టం మీరు చూసుకున్నట్టయితే. అందుకే యమదొంగ వీడియోలో కూడా ఫుల్ అవతారమే చేంజ్ చేసుకొని వచ్చేసాను.
అరే బట్టలు అలా ఇప్పేసా, సిగ్గు అనిపించలేదురా నీకు?
ఇంకా ఆర్టిస్ట్ అవుదామని ఫిక్స్ అయ్యాక అవన్నీ వదిలేసుకోవాలి. ఫస్ట్ వదిలేయాల్సింది అది.
ఏంటి అంటే నీకు లేదంటావు, వదిలేసావు.
సిగ్గు. లేదక్క లేదు. చెప్పేస్తాను. వదిలేసాను.
<laughs> సో మొత్తానికి తరుణ్ చెప్పు, నువ్వు ఏం చదువుకున్నావు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, పేరెంట్స్ ఏంటి?
హ్మ్. సో, నేనైతే 10థ్‌లోనే మానేద్దాం అనుకున్నాను. అంటే ముందే చెప్పేస్తున్నాను. 10థ్‌లోనే మానేద్దాం అనుకున్నాను. కాకపోతే తెలుసు కదా మన మిడిల్ క్లాస్ ఫాదర్స్ గట్రా ఎలా ఉంటారో, నువ్వు మాను నా కొడకా నీకు చెప్తున్నా. నేను లేదు లేదు చదివేస్తా చదివేస్తానని చెప్పి డిప్లొమా కంప్యూటర్ సైన్స్ అయితే చేశాను నేను. సో, ఇంకా అప్పటి నుంచి ఏంటంటే జాబ్ జాబ్ అని ప్రెషర్ పెడుతున్నారు. నాకేంటంటే మిడిల్ క్లాస్ మైండ్‌సెట్ తెలుసు కదక్క. ఇప్పుడు నార్మల్‌గా 9 to 9 మళ్ళీ ఇంటికి రావడం పడుకున్నాం మళ్ళీ 9 to 9. So, ఇది నేను బ్రేక్ చేయాలనుకున్నాను. ఫస్ట్ థింగ్ నేను అది బ్రేక్ చేయాలనుకున్నాను.
ఆ ప్రాసెస్‌లోనే ఇలాగా యాక్టింగ్ ఫీల్డ్ వైపు ఇంకా 10th నుంచి ఇంట్రెస్ట్ ఉందంటే ఇంక మీకు అక్కడే అర్థమైపోవాలి కాబట్టి ఇంకా అలా చేసుకుంటూ వచ్చాను ఇక్కడ వరకు.
సో మొత్తానికైతే కంప్యూటర్ సైన్స్ చేసి జాబ్ ఏమైనా చేసావా?
హ్మ్. లేదక్క. అస్సలు ఆ ఫీల్డ్ వైపు కూడా ఎళ్ళలేదు నేను కనీసం. పూరి జగన్నాథ్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు కదా! నా సర్టిఫికేట్ నేనే చింపేసుకున్నానని చెప్పి, ఆ పిచ్చిలో ఉన్నాను నేనైతే.
సర్టిఫికేట్స్ ఏమైనా చెప్పేసుకుంటున్నావా ఏంటి?
లేదు. ప్రెజెంట్ అయితే ఉన్నాయి భద్రంగానే.
అతనంటే లెజెండరీ డైరెక్టర్,
భద్రంగా ఉంచాను అవన్నీ ప్రెజెంట్.
భద్రంగా ఉంచుకుంటావా?
హ్మ్.
ఓకే. నాన్నగారు ఏం చేస్తుంటారు?
డ్యాడీ వచ్చేసి ఎన్‌టీవీ మీడియాలో వర్క్ చేస్తుంటారు. అండ్ మమ్మీ వచ్చేసి ఈవెంట్ మేనేజ్మెంట్. నా బిగ్గెస్ట్ సపోర్ట్ ఎవరంటే మమ్మీ అని చెప్పుకోవాలి. అండ్ వీడియోలోని నాకు యమదొంగ గెటప్ కామెంట్స్ వచ్చాయి. "Your parents are so proud of you brother" అని చెప్పి. నేను తిరిగి రిప్లై ఏమిచ్చాను తెలుసా? ఆ గెటప్ ఏసిందే మా మమ్మీరా, నాకు ఆ పెయింట్ వేయడం గట్రా అని చెప్పి చెప్పాను.
ఓకే. సో నీకంతా రెడీ చేస్తూ ఉంటారా మమ్మీ?
ఆ! చేస్తుంటారు.
పాప నీతో పాటు పడుకోకుండా తెల్లవారుజాములు తప్పు కదరా అట్లా.
<chuckles> అంటే మొత్తం నేను రెడీ అయిపోయాను. జస్ట్ టచ్ అప్స్ ఏవైతే ఉన్నాయో ఫినిషింగ్ అంటే మమ్మీకి బాగా పిచ్చి. ఏ వర్క్‌లో అయినా కూడా ఆ ఫినిషింగ్ కోసం వచ్చి నాకు ఇంకోసారి మళ్ళీ రుద్దారు ఆ పెయింట్ గట్రా.
అంత బాగా చేశారు.
హ్మ్.
మరి చూపించావా మమ్మీ ఇన్ని మిలియన్స్లో వెళ్ళింది వ్యూవర్షిప్ నాది, మీమ్స్ అన్నీ చూసారా?
ఆ! చూపెట్టాను. మీమ్స్ అన్నీ చూసారు. అన్నీ చూసేసారు. హ్మ్.
కాదురా అసలు ఈ యాక్టింగ్, నేను కూడా యాక్టింగ్ చేయగలను అంటే చాలామంది యాక్టింగ్ని ట్రైనింగ్ అవుతారు, నేర్చుకుంటారు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
నువ్వు ఎక్కడ కూడా ట్రైనింగ్ నేర్చుకోలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు.
అస్సలు
సో నీకు ఈ యాక్టింగ్ స్కిల్స్ ఎలా వచ్చింది, టాలెంట్?
అది నిజంగా అక్క అయ్యప్ప స్వామి సాక్షిగా నాకు కూడా తెలీదు ఎలా వచ్చిందని చెప్పి. బట్ నాకేంటంటే లైక్ గ్రాస్పింగ్ పవర్ అంటారు కదా! అది బాగా ఎక్కువ. ఇమిటేషన్ చేయడం అంటే ఇంకా బాగా ఎక్కువ.
ఏదో ఒకసారి నన్ను ఇమిటేట్ చేయవారా?
మిమ్మల్ని చేయడం అంటే కష్టం. <chuckles>
యాక్టర్ అనేవాడు సిగ్గు ఎలా అయితే వదిలేశాడో దాన్ని ప్రతిదాన్ని గ్రాస్పింగ్ ఎలా అయితే చేస్తున్నాడో అలాగే
ఇప్పుడు నేను ప్రెజెంట్ ఏసుకొచ్చిన గెటప్ మార్కాంటిలో జాకీ మార్తాండ గెటప్ కదా!
అది నువ్వు చేద్దు కానీ ఫస్ట్ నన్ను ఇమిటేట్ చేయి.
హ్మ్. <chuckles>
నాతో ఇన్ని డేస్ చూసావు కదా నన్ను, సో మరి ఎలా మాట్లాడతాను ఏంటి?
అవును. మిమ్మల్ని చేయడం అంటే సో, హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to iDream media.
నేను ఇంటర్వ్యూ గురించి నన్ను ఇమిటేట్ చేయమని చెప్పట్లేదు.
<laughs>
నేను ఇంటర్వ్యూ ఎలా చేస్తాను, ఇంట్రో ఎలా చెప్తాను అదే అనట్లేదు. న్యాచురల్గా రియల్గా మనం క్యాజువల్గా ఉండేటప్పుడు నేను నీతో మాట్లాడేది ఏదో అబ్జర్వ్ చేసే ఉండుంటావు కదా.
లేదక్క. ఇప్పటి వరకు అంత ఎక్కువగా ఏం అబ్జర్వ్ చేయలేదు నేను. అంటే మీరు ఎక్కువ డైలాగులేం వాడలేదు కాబట్టి నా దగ్గర.
ఆటగాడివే, పెద్ద ఆటగాడివే.
మామూలుగా ఉండదు మరి మనతోటా?
<laughs> అసలు అన్వేషణ గారి వాయిస్ని నువ్వు ఎందుకురా తీసుకొని నీ ప్రతి వీడియోలో ఆ సేమ్ అతన్నే ఇమిటేట్ చేస్తూ వీడియోస్ పెట్టడానికి రీజన్ ఏంటి?
ఇమిటేట్ అంటే అక్క ఇప్పుడు నేను నార్మల్‌గా స్లోగా మాట్లాడుతుంటే ఇలాగుంది. నేను ఫాస్ట్‌గా మాట్లాడాననుకోండి వాయిస్ అలాగా ఆటోమేటిక్‌గా అదే అలా మారిపోతుందది మరి నేను ఏం చేయలేం మరది.
హ్మ్.
సో ఆటగాడితో మాట్లాడినట్టున్నాడు ఈ ఆటగాడు.
<giggles>
ఏమంటున్నారు అతను?
అది యాక్చువల్లీ అక్క బెట్టింగ్ యాప్స్ గురించి అక్క అది. సో, అంటే ఇప్పుడు మనకి ఇష్యూ ఎంతవరకు వెళ్ళిందనేది మీకు కూడా బాగా తెలుసు. ఎక్కడ పడితే అక్కడ ప్రమోషన్‌లు. నేను కూడా వైజాగ్‌లోని ఒక పెద్ద బ్యానర్ చూశాను. మన సంగం శరత్ థియేటర్ ఏదైతే ఉందో ఆ పక్కనే చూశాను. ఇదేంది 1xBet గురించి. ఆ రోజు నాకు చాలా కాలింది నాకు. అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేశారు. అది అన్న ఏసుకుంటున్నాడు ఓకే. మరి లోకల్‌లో గట్రా ఎవరు చేస్తారు? సో, నేను అది వీడియో చేసి పెట్టాను. అన్న కంట్లో పడింది. అన్న వెంటనే లైవ్‌లోకొచ్చారు నాతో పాటు. అడిగారు. "ఏం చేద్దాం అనుకుంటున్నావు తమ్ముడు? ఏం చేద్దాం బెట్టింగ్ గురించి" అని చెప్పి. So, this is the process అన్న. సో, ఇలా ఇలా అయితే బెటర్‌గా ఉంటది అని చెప్పి చెప్పాను. ఆ వీడియోనే పెట్టాను ఇన్‌స్టాలో కూడా.
సూపర్. సో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ పెద్దవాళ్ళు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకు వైజాగ్లో.
<chuckles> అవును.
వాళ్ళందరికీ చాలా వీడియోస్ చేసావు, చేస్తూ ఉంటావు.
అవును.
సో వాళ్ళు ఏమైనా నీకు సపోర్ట్ చేస్తుంటారా?
సపోర్ట్ చేస్తుంటారా అంటే లైక్ అక్క ఇప్పుడు ఒక ఏ ఫీల్డ్‌లో అయినా కూడా అదే రంగంలో ఉన్నాడు. మనకన్నా కొంచెం పైకి ఎదిగిపోతాడు అనే చిన్న టెన్షన్ ఎవ్వడికైనా ఉంటది. సో, అందుకు సపోర్ట్ విషయానికొచ్చేస్తే మాత్రం జీరో అనే చెప్పుకుంటాను. బట్ ఉన్నారు నాకు కూడా. నా బెస్ట్ ఫ్రెండ్ హ్యాపీ ఉన్నది. జిన్నుగాడు ఉన్నాడు. సౌమ్కా స్వీటీ చాలామంది ఉన్నారు. సో, వాళ్ళ సపోర్ట్‌తోని ఏదో అంటే లైక్ వాళ్ళు నాకు డైరెక్ట్‌గా హెల్ప్ చేయకపోయినా కూడా మాటల ద్వారా అయినా గానీ, లేదంటే నువ్వు ఇలా చేయరా, ఇలా వైరల్ అవుతావు ఇలాగ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో, అదే హ్యాపీ నాకు.
సూపర్. సో మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నావు?
నెక్స్ట్ స్టెప్ అంటే అక్క చెప్పొచ్చో చెప్పకూడదో తెలియట్లేదు నాకు. ఒక ఛానెల్‌లో షోతో మాట్లాడాము. సో, పర్ఫార్మెన్స్ చూసైతే ఇంప్రెస్ అయ్యారు వాళ్ళు కూడా. సో, ప్రెజెంట్ సస్పెన్స్ కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు.
అంతే అంటావు.
<giggles> అంతే.
Very good, very good. So ఏది ఒకసారి కొన్ని నవరసాలు అంటారు కదా, ప్రతి ఒక్క యాక్టర్కి నవరసాలు చాలా ఇంపార్టెంట్ అంటూ ఉంటారు కదా. మరి ఇప్పుడు గెటప్తో వచ్చావు కాబట్టి విలన్గా, కమెడియన్గా, ఎంటర్టైనర్గా, రొమాంటిక్గా, సీరియస్గా, హాస్యంగా ఎలా చేస్తావు అన్నీ?
హ్మ్. <giggles> హ్మ్. ఓకే. అంటే అన్నీ కాదు. ఒక 3 చూపిస్తాను అందులోనే.
Okay, done.
So, present ఈ గెటప్‌లో వచ్చాను కాబట్టి ఈ గెటప్‌దే చేద్దాం మనం. ఏంటి మామా నీ నీడలా ఉండేవాడు నీ బర్త్డే రోజు చంపేశావే, క్షమించి వదిలేయొచ్చు కదా మామా. ఏంటది లేడీస్ మ్యాటరా? అమ్మాయిల విషయంలో డిసిప్లైన్ ఉండాలి, ఎందరో ఆంటీలు నాకు లైన్ వేసి ఉంటారు. ఇది ఈ గెటప్ జాకీ మార్తండ అనేది. అండ్ ఇంకోటి వచ్చేసి sj surya గారు తెలుసు కదా మీకు, నా బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ అతను. అందుకే అతని గెటప్లోనే వచ్చాను నేను మీరు పిలిచిన తర్వాత కూడా. స్పైడర్ మూవీలోని ఒక సీన్ ఉంటుంది, హెయిర్ మొత్తం ఇలా కిందకి వేసుకొని 30 అడుగుల బండ 600 మనిషిని తొక్కి తొక్కి నలిపి వెళ్ళు. నీకు ఇంకా 20 మినిట్సే టైం ఉంది. 1 o'clock నువ్వు రాలేదా? ఇంకా 20 మినిట్సే టైం ఉంది. సో ఇలా
Aparichitudu.
Sir sir మీకు ధైర్యం ఉంటే నన్ను బయటికి పోనివ్వండి సార్. భగవంతుడి సాక్షిగా ఆ 5 హత్యలు నేను ఎటువంటి పాపం చేయలేదు, చేసింది నేనే. అక్క అలా చూడకండి.
నైస్. అండ్ రీసెంట్ యమదొంగ మూవీలో అతనిది గెటప్ అసలు ఎలా నడిచావాలా?
అది ఏం లేదక్క, జస్ట్ ఒక లెగ్ ఫార్వర్డ్ చేసి ఒక లెగ్ని స్లైడ్ చేయాలంతే. సో దానికి డైలాగ్స్ ఏమి ఉండవు, జస్ట్ ఒకటే మాట అదొక్కటే, అది తప్ప ఇంకే డైలాగ్స్ ఉండవు ఆ గెటప్కి.
నీ ఫేవరెట్ కమెడియన్ ఎవరు? ఫేవరెట్ యాక్టర్ ఎవరు?
ఫేవరెట్ యాక్టర్ వచ్చేసక్క sj surya గారు, ఇందాక నేను చెప్పినట్టే. సో అతనిలో ఏంటంటే నాకు ఆ వర్సటైలిటీ అనేది చాలా బాగా ఇష్టం నాకు. ఎప్పటికైనా అతనిలాగా వర్సటైల్గా నేను అవ్వాలని చెప్పి <chuckles> నేను ట్రై చేస్తున్నాను.
ఓకే. ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైనర్గా ఏదైనా జోక్స్, ఏదో కామెడీగా చేయాలి అంటే ఏ డైలాగ్స్తో చేయగలవు?
కామెడీగా అంటే లైక్ మనకందరికీ తెలిసిందే మన మీమ్ కింగ్ బ్రహ్మానందం గారు. అతని టైమింగ్ అసలు వేరే, మనం మ్యాచ్ చేయడం కూడా కష్టం అసలుది. అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్ టైంలో అయితే వెన్నెల కిషోర్ అన్నది.
ఏవైనా వెన్నెల కిషోర్ గారు ఏవైనా డైలాగ్స్?
వెన్నెల కిషోర్ గారి డైలాగ్స్ అంటే కష్టమే. యాక్చువల్లీ ఆ టైమింగ్ వేరే, ఆ సిచ్యువేషన్స్ కూడా వేరే వాళ్ళవి.
ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఫన్ క్రియేట్ చేయాలంటే?
లేదు అలా కాదు, కానీ పోనీ లారెన్స్ అన్నది ఏమైనా చేయమంటే చేస్తాను.
చెయ్యి.
తెలిసిపోయిందా? తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేయండి. వదిలేమన్నానా? చేతీరా మాట్లాడుతుంటే ఒక ఆడదాని మీద చేసినాడు రాస్కెల్. మీరే చెప్పండి, మీరు ఎవరితోనా మాట్లాడుతున్నప్పుడు మగాడి మీద చేస్తే మీకు కోపం వస్తుందా రాదా? కోపం వస్తుందా రాదా చెప్పండి. పసుపు రాసుకున్నా, పసుపు రాసుకున్నా అడుగుతున్నాడు. ఒక ఆడది పసుపు రాసుకోకుండా మగాడు రాసుకుంటాడు పసుపుని. బీపీఎస్సీ కొంటారులేండి వద్దు.
సూపర్. సో నీకు ఫైనల్గా sj surya గారి లాగా సో డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్లో చేయాలని ఉంది నీకు?
Thank you. అంతే, అలాగే గెటప్స్ వేస్తూ చేయడం అంటే ఇంకా బాగా ఇంట్రెస్ట్.
ఎవరైనా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అన్ని మంచి వీడియోస్ చేసి అంత బాగా రీచ్ అయింది, బాగా రీచ్ అయింది. గుండుతో చేసావు, తర్వాత పుష్పలో సునీల్ గారి క్యారెక్టర్ని చేసావు.
అవును. సో బేసిక్గా తెలియని విషయం ఏంటంటే నేను గుండు చేయించుకునేది ఆ క్యారెక్టర్ కోసం. ఆ క్యారెక్టర్లో ఆ సీన్ పండాలని చెప్పి నేను మొత్తం హెయిర్ అంతా తీయించేసుకొని ఆ క్యారెక్టర్స్ గట్రా చేసి ఇప్పుడు మళ్ళీ హెయిర్ పెంచుతున్నాను.
ఓ అంత ప్యాషన్ కదా!
అవును.
సో, ఎవరైనా అది కూడా మంచి వ్యూవర్షిప్ వచ్చింది.
అవును. వ్యూవర్‌షిప్ వచ్చింది బానే. హ్మ్.
మంచి రీచ్ ఎళ్ళింది.
అవునవును.
కానీ నీ నీ ఫేవరెట్ అంటే ఎవరైనా చూసి నీకు ఏదైనా ఆపర్చునిటీ ఇవ్వడం గాని ఏమైనా జరిగిందా?
ఆపర్చునిటీ అంటే అక్క ఇన్‌స్టా వీడియోస్ ద్వారా ఏం కాదు గానీ, ఒక ఆడిషన్‌కెళ్ళాను. నేను ఎవరో కూడా వాళ్ళకి తెలీదు. వాళ్ళెవరో కూడా నాకు తెలీదు. అయితే ఆడిషన్ అవుతుంది. వస్తున్నారు, ఎళ్తున్నారు. డైరెక్టర్‌కి ఎవరు నచ్చట్లేదు. అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉన్నారు ఆ రోజు. అతనికి ఎవరు నచ్చట్లేదు. నేను యమ్మ ఇంతమంది నచ్చలేదంటే మనం కూడా నచ్చమైతే అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళి ఫస్ట్ నీకేమొచ్చో అది చెయ్యని చెప్పన్నారు. నేను నాకొచ్చింది చేశాను. చేసిన తర్వాత అతనేమన్నారంటే, "ఓకే. ఇప్పుడు నీకు స్క్రిప్ట్ ఇస్తే ఎంతసేపులో ప్రిపేర్ అవ్వగలవు" అన్నారు.
హ్మ్.
స్క్రిప్ట్ అంటున్నారేంటి? మనకి తెలుసు కదా! స్టార్టింగ్ నేనెళ్ళిన ఫస్ట్ ఆడిషన్ అదే. స్క్రిప్ట్ అంటున్నారేంటి అని చెప్పేసి ఆలోచించాను. అయితే ఓ సీన్ ఇచ్చారు. సో, ఇలాగా అమ్మాయి నీకు ఇలా చెప్తుంది నీకు. లైక్ తను ఇది కాదని చెప్పేసి, తను వేరే వాళ్ళ అని చెప్పేసి అన్నారు. అయితే ఆ సీన్‌ని పండించమన్నారు. జస్ట్ నువ్వేం మాట్లాడొద్దు. డైలాగ్ ఏం చెప్పొద్దు. ఎక్స్‌ప్రెషన్ మాత్రం ఇవ్వు చాలన్నారు. సో, నేను అలాగే లోపల అంటే కోపంగా ఉండాలి. బయటికి ఎట్ ఎ టైమ్ సాడ్‌గా కూడా కనిపించాలి. సో, అలాంటి ఒక ఎక్స్‌ప్రెషన్ ఇవ్వని చెప్పి అన్నారు. ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడలేదు అతను. ఆ! తమ్ముడు ఓకే. నువ్వు సెలెక్టెడ్. బయటున్నోళ్ళందరూ పంపించేయండమ్మా. నేను సెలెక్ట్ అయిపోయానా? ఎలా అయ్యాను అసలు?
<chuckles>
నేనేం చేశాను అసలు? సరే ఓకే అన్నారు. తర్వాత కాలే రాలేదు నాకు. కాల్ రాలేదంటే ఇంక తెలిసిందే కదా! పోయిందయితే ఇది కూడా అనుకున్నాను. ఆ నెక్స్ట్ రోజే కాలొచ్చింది వెంటనే. ఇలాగ అసిస్టెంట్ డైరెక్టర్ మాట్లాడుతున్నాను. మొన్న సిద్ధార్థ్ రాయ్‌కొచ్చారు. సిద్ధార్థ్ రాయ్ ఆ! అవును చెప్పండి చెప్పండి అన్నాను. ఇలా షూటింగ్ ఉంటుందండి గీతంలోని వచ్చేయండి మీరు అని. షూటింగా గీతంలోనా? సెలెక్ట్ అయిపోయానా అయితే నేను? First surprise. అంటే మనకెలా ఉంటదంటే ఎవడైనా ఫోను చేసి ఏమైనా చెప్పాడనుకోండి, ప్రాంక్ అనుకోని "ఏ నువ్వు పెట్టరా ఫోను" అని చెప్పేసి పెట్టేసే టైప్ మనం. అలాంటిది ఆ షూటింగ్ అనగానే వెళ్ళాను లొకేషన్ దగ్గరికి. అంతే. షూటింగ్ అయ్యింది. వచ్చేసాను. అంతే. అంతకు మించి ఇంకేం లేదు. ఆ తర్వాత మళ్ళీ హైలైట్ ఏంటంటే డబ్బింగ్‌కి పిలవలేదు నన్ను. ఏంటి డబ్బింగ్‌కి పిలవలేదు, ఓ డైలాగ్ కూడా చెప్పాను కదా! ఏంటబ్బా! అయితే సీన్ లేపేసుంటారు అనుకున్నాను. పడుకుండిపోయాను. సినిమా రిలీజ్ రోజు నేను పడుకున్నానసలు. మార్నింగ్ లెగిసి చూడగానే నా ఇన్‌స్టాలో మెన్షన్‌లున్నాయి. ఇదేంటి మెన్షన్‌లు నాకేంటి ఎప్పుడు లేని మెన్షన్‌లు ఇన్నొచ్చాయని చెప్పి చూస్తే శ్రీకన్య థియేటర్ స్క్రీన్ మీద సిల్వర్ స్క్రీన్ మీద నేను పడ్డాను. ఫ్యూజులు ఎగిరిపోయాయి నాకు.
Very good. So, first experience ఇంత బ్యూటిఫుల్ ఉంది.
హ్మ్.
సూపర్.
బ్యూటిఫుల్ కాదు. రకరకాలుగా ఉంటది.
ఎలాగా?
చెప్పాను.
రకరకాలంటే
సినిమా రిలీజ్‌లో నేనున్నానో లేదో కూడా నేను చూసుకోవడానికి సినిమాకే ఎళ్ళలేదు. పడుకున్నాను నేను నీట్‌గా.
హ్మ్.
ఇలా మెన్షన్‌లు గట్రా వచ్చాక ఓకే. సినిమాలో నేనున్నానా? అంతే.
అని ఉంటుంది.
అప్పుడు లెగిసి ఎక్సైట్ అయ్యాను. ఆ! మమ్మీ మమ్మీ నేను పడ్డాను స్క్రీన్‌లో అని చెప్పి.
అరే! ఒక Influencer అవ్వడానికి లేదంటే ఆ Influencer వీడియోస్ క్రియేట్ చేయడానికి, కంటెంట్ క్రియేట్ చేయడానికి, ఎడిట్ చేయడానికి చాలా కష్టపడతాడు.
హ్మ్. అవును.
సో అది ప్రాక్టికల్గా నేను నిన్ను చూశాను. సో చాలామందికి తెలియదు. సో నీ మాటల్లో చెప్పు.
హ్మ్. సో, నా మాటల్లో చెప్పాలంటే అక్క
ఒక బేసిక్గా ఒక Influencer, ఒక టాలెంట్ ఉన్నవాడు బయటకు రావాలి అంటే వాడు ఎంత కష్టపడతాడు?
హ్మ్. కష్టం అనేదైతే అక్క నేను లాస్ట్ 7 ఇయర్స్‌గా వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వరకు నేనున్నట్టు కూడా ఎవడికి తెలీదు. నేను ఎప్పుడైతే ఆ గుండు గీయించుకొని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఎప్పుడైతే గుండు గీయించుకొని మొదలుపెట్టానో నేను గెటప్స్ చేయడం అండ్ అలానే అన్వేష్ అన్న కూడా పెద్ద ఇన్స్పిరేషన్ నాకు. ఆ వాయిస్‌ని ఇమిటేట్ చేస్తూ ఎప్పుడైతే చేయడం మొదలెట్టానో అప్పుడు ఇప్పుడు కొంచెం ఇలాగా స్పాట్‌లైట్‌లోకి వస్తున్నాను గానీ, కష్టపడినోడికైతే అక్క అసలు లైక్స్ ఉండవు, వ్యూస్ ఉండవు, ఏమి ఉండవు. సింపుల్‌గా చెప్పేస్తున్నాను నేను. అండ్ ఎడిటింగ్‌లో కూడా చూసుకుంటే కొన్ని వీడియోస్ అయితే నేను దగ్గర 5 అవర్స్, 6 అవర్స్ చేసినవి కూడా ఉన్నాయి. సరదా తీరిపోతుంటది. ఈ థంబ్స్ నొక్కి, నొక్కి, నొక్కి అలా అవుతుంటది.
మొత్తం అన్నీ కష్టపడితే.
హ్మ్.
సరే చూద్దాం.
చూసినోడికి ఎలా ఉంటదంటే వీడియోయే కదా! మాకెంతసేపు చేయడం అన్నట్టు ఉంటది. గెటప్ వేసి చెయ్యండ్రా అప్పుడు తెలుస్తదిరా మీకు. ఆ గెటప్‌లు నేయడానికి దగ్గర 1, 2 అవర్స్ తీసుకుంటాను. అంటే ఎగ్జాక్ట్‌గా ఆ సీన్ నాకేంటంటే అదొక సైకో టైపు. <chuckles> ఆ సీన్ నాకు ఎలాగుందో అలాగొచ్చేయాలి. లేదంటే మనశ్శాంతి అవ్వదు నాకు. నేను ఏదైనా ఇప్పుడు ఒక డైలాగ్ ఎంచుకున్నాననుకోండి. ఇప్పుడు మంగళవారం డైలాగ్ ఉంది. నీ రేటు 50 కదా! అని డైలాగు. ఆ సీన్ ఒక్కటి రావడానికి పర్టిక్యులర్‌గా ఓ 50 టేక్స్ అయినా చేసుంటాను. ఆ ఎక్స్‌ప్రెషన్ పండించడానికి ఆ ఐసు, ఆ ముక్కు మూవ్‌మెంట్ అంత పర్టిక్యులర్‌గా చూసుకుంటాను నేను.
ఏదో ఒకసారి చెయ్యి ఒకసారి అలా.
మంగళవారం గెటప్పా? అంటే గుండు లేదు. మరి ఆ ఫీల్ వస్తదో లేదో తెలీదు మీకు.
నువ్వు చెయ్యి, ముక్కు అదంతా అలా రావాలి మరి.
హ్మ్. నా దగ్గరున్న 50కి ఏమొత్తదా అని ఆలోచిస్తున్నాను. ఏమిత్తావు? నీ రేటు 50 కదా! అలా.
Nice nice.
హ్మ్.
సో ఇలాంటివన్నీ డైలాగ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తుంటారు. అంటే నీ బాగా నీ బాడీ లాంగ్వేజ్కి ఏ కైండ్ ఆఫ్ డైలాగ్స్ నీకు బాగా సెట్ అవుతుందని?
నాకు మామూలుగా నాకు తెలీదు. కానీ బయటోళ్ళు చెప్పేదాన్ని బట్టయితే, అదో సైకోలాగా ఉంటావురా నువ్వు అదేటో గాని అని చెప్పి అంటుంటారు.
కానీ సైకోలా నాకు అనిపించావురా.
అంటే ఏమో సైకో గెటప్ ఏసిన ప్రతిసారి అది హిట్ అయిపోతుంటది. అదేంటో మరి. అయితే సైకో గెటప్స్ లేదా విలన్ గెటప్స్. నేను ఎప్పుడైతే రొమాంటిక్ యాంగిల్ ట్రై చేస్తానో ఆ వీడియో సచ్చినా ఎళ్ళదు.
ఏదో ఒకసారి ఏదైనా ఒకటి చెప్పు, రొమాంటిక్గా ఒక డైలాగ్ ఏదైనా.
అసలు ఐడియా కూడా రావట్లేదు. నేను ఇలా ఉండిపోయాను ఇంకంతే. ఆ సైకోల్లోనే, విలన్‌లోనే ఉండిపోయాను.
సైకోలో విలన్లో ఉండిపోయే క్యారెక్టర్స్లో, రియల్ లైఫ్లో అలా లేవు కదా.
ఆ! రియల్ లైఫ్‌లో అలా రియల్ లైఫ్‌లో అసలు నేను మాట్లాడడమే చాలా తక్కువ. అంటే ఇప్పుడు ఇంట్రోవర్ట్స్ అంటారు తెలుసా? నేను అలాగే ఇంట్లోవర్ట్. <chuckles> ఆ!
ఇంట్లో బట్ ఓకే.
మనం బయటికి అంటే ఇంట్లో ఎంతైనా రచ్చ చేస్తాం. బయట ఇప్పుడు ఎవరైనా కనిపించారనుకోండి, ఈడేమనుకుంటాడో ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్‌గా చెప్పుకుందాం. పబ్‌కెళ్ళాననుకోండి అందరూ డాన్స్ ఏస్తుంటారు. ఎవడైనా నన్నొచ్చి పిలిచాడనుకోండి, ఇప్పుడు డాన్స్ అయిపోతే ఆడు ఫీల్ అవుతాడేమో అని చెప్పి నేను ఎళ్తాను తప్ప అస్సలు సమస్య లేదు. కూర్చున్న ప్లేస్‌లో నుంచి కదలను నేను.
అలా ఉంటావు.
హ్మ్.
Oh my god. Okay, so మొత్తానికైతే ఒక ఆడిషన్కి వెళ్ళావు.
అవును.
సో హోప్ఫుల్లీ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం గట్టిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే కెరియర్ ఎలా ఉంటుందో.
చూడాలక్క.
సో మంచిగా హార్డ్ వర్క్ చేయి.
హ్మ్.
అండ్ ఈ చిన్న చిన్న సక్సెస్ ఎప్పుడు సక్సెస్కి బిఫోర్ ఎప్పుడు కష్టాలు ఉంటూనే ఉంటాయి.
అవును.
అది దాటితేనే సక్సెస్ని ఎంజాయ్ చేయగలుగుతాం.
కానీ మరీ దారుణంగా 7 ఏళ్ల నుంచి కష్టపడుతున్నా.
సో 7 years నీ జర్నీ ఏంట్రా? అంటే కష్టము అంటే చాలా చెప్పేస్తుంటారు,
<coughs> యాక్చువల్లీ టిక్‌టాక్‌లో అక్క, టిక్‌టాక్ ఉండేటప్పుడు కరెక్ట్‌గా అంటే నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినా బావుండు. అది ఎప్పుడైతే 2 నెలల్లో పోతుంది అనుందో అప్పుడే స్టార్ట్ చేశాను. ఆ 2 నెలల గ్యాప్‌లోనే 100,000 వరకు పట్టుకెళ్ళాను అకౌంట్‌ని. హమ్మయ్య! చాలురా బాబు అనుకున్నాను. అంతకుముందు కూడా చాలా సార్లు అన్నారు టిక్‌టాక్ బ్యాన్ అయిపోద్ది, బ్యాన్ అయిపోద్ది అని చెప్పి అవ్వలేదు. నేను ఈసారి మంచి కాన్ఫిడెన్స్‌తో ఉన్నాను. నీయమ్మ ఎవడు బ్యాన్ చేస్తాడు నేను చూస్తాను చూసుకుందాం అని చెప్పి టక్కమని బ్యాన్ అయిపోయింది.
బ్యాన్ చేస్తాడు.
ఓకే. అకౌంట్ పోయింది. ఆ టైంలో మీరు చూసుకున్నట్టయితే మొత్తం అందరూ మా అకౌంట్ ఇది ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు ఫాలో కొట్టేయండి అని చెప్పి అలాగేం చెప్పలేదు. నేను నమ్మకంతోనే ఉన్నాను. పోదు టిక్‌టాక్ అసలు ఎవడు తీయలేడని చెప్పి. లేసిపోయింది. అది లేసిపోయాక ఇన్‌స్టాలోని దగ్గర ఓ 3 అకౌంట్లు మార్చుంటానక్క. ఏ అకౌంట్‌లోని రీచ్ రాదు. ఏ అకౌంట్‌లోని సక్సెస్ ఉండదు. ఏంటి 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 అని చెప్పి లాస్ట్ ఇప్పుడు మీరు ఏదైతే ప్రొఫైల్ చూస్తున్నాడో మీ తరుణ్ గాడు యువర్స్ తరుణ్. అది ఆ ప్రొఫైల్ కొంచెం అచ్చొచ్చింది నాకు. అందులోనే ఇంకా అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాను.
సూపర్. కానీ నీ హార్డ్ వర్క్ నీ దగ్గరుండి చూసాం, నీ ఎడిటింగ్, నీది టేకింగ్, నీవే ఎడిట్ చేసుకోవడం, సో ఇవన్నీ చేస్తున్నావు.
హ్మ్.
నీ మీద కూడా నువ్వు కాన్సన్ట్రేషన్ చేసుకుంటున్నావు కాబట్టి, సో ఒక స్టెప్ మంచి టాలెంట్ ఉంది కాబట్టి ఒక స్టెప్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా I dream తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
All the very best.
Thank you అక్క. Thank you.
Bye.
Bye అక్క. సో మరి చూసుకున్నట్టయితే ఆటగాళ్ళు అందరూ కూడా iDream media channel అయితే ఫాలో అయిపోవాలి. మరి ఆటగాడు వచ్చాడంటే మామూలుగా ఉండదు. అలాగే మనకి ఇంటర్వ్యూ చేసిన మంజుషాకి కూడా చాలా చాలా thank you. టాలెంట్ని మంచిగా సపోర్ట్ చేస్తారు.